మాయదారి ముసలిది 4వ భాగం. కొత్వాల్ అహ్మద్ కష్టాలు అంతటితో తీరిపోలేదు. జీనాబ్ చేసిన మోసం కారణంగా అహ్మద్, అతని 40 మంది భటులు తమ దుస్తులు పోగొట్టుకుని లోదుస్తులు ధరించి సిగ్గుతో తల వంచుకుని వీధిని పడి నడుస్తూ ఉండగా రెండో కొత్వాలైన హసన్ కంట పడనే పడ్డారు. అహ్మద్కు పట్టిన దుస్థితికి లోలోన సంతోషించి హసన్ పైకి మటుకు అమాయకంగా, ఇదేమిటి అహ్మద్, ఉదయం పూట అందులోనూ ఈ చలిగాలిలో ఇటువంటి దుస్తులతో తిరగటం ఆరోగ్యానికి మంచిదా అని అడిగాడు. కష్టాలు అందరికీ వస్తాయి హసన్, విధిని తప్పించుకోవటం మహామహావాళ్ళకే సాధ్యం కాదు. నేను ఒక బాలిక చేత మోసపోయాను. నీకు దాని ఆచూకీ ఏమైనా తెలుసునా అన్నాడు అహ్మద్ దీనంగా. నాకు ఆ పిల్ల తెలుసు, దాని తల్లి తెలుసు. వెళ్ళి పట్టుకోమంటావా ఏమిటి అన్నాడు హసన్. అది ఎలా సాధ్యమవుతుంది అని అహ్మద్ ఆశ్చర్యంగా అడిగాడు. ఏముంది, ఖలీఫా వద్దకు పోయి ముసలిదాన్ని పట్టడం నీ వల్ల కాదు అని చెప్పు. ఆ పనికి నన్ను నియోగించమని ఖలీఫాను వేడుకో అని హసన్ సలహా ఇచ్చాడు. అహ్మద్ తన ఇల్లు చేరుకుని దుస్తులు ధరించి ఖలీఫా వద్దకు పోయి ముసలిదాన్ని పట్టడానికి సమర్థుడు హసన్ అని మనవి చేసుకున్నాడు. ఖలీఫా హసన్ను పిలిపించి, నీకు ఈ ముసలిది తెలుసునా? దాన్ని పట్టుకునే పని అహ్మద్ తన వల్ల కాదంటున్నాడు. నీకు చెబితే చేయగలవా అని అడిగాడు. నేను ఆ ముసలిదాన్ని ఎరుగుదును. అది ఈ దొంగతనాల అన్నిటినీ ధనలోభంతో చేసింది అని నేను అనుకోవటం లేదు. ఆమె తన శక్తి సామర్థ్యాలను ఏలిన వారికి చూపడానికే ఇదంతా చేస్తూ ఉండి ఉండాలి. ఆమె తాను దొంగిలించిన వస్తువులన్నీ ఎవరివి వారికి ఇచ్చిన మీదట మీరు ఆమెను క్షమించాలి. అలా అభయం ఇచ్చేటట్టుంటేనే నేను ఆమెను తెచ్చి మీ ఎదుట హాజరు పెట్టగలను అన్నాడు హసన్. ముసలిది ఎవరి సొత్తు వారికి తిరిగి ఇచ్చే పక్షంలో ఆమె శిక్షించను అని ఖలీఫా వ్రాసి ఇచ్చాడు అభయం. హసన్ తిన్నగా దిలేలా ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. జీనాబ్ తలుపు తెరిచింది. మీ అమ్మను ఖలీఫా వద్దకు తీసుకుపోవటానికి వచ్చాను. ఖలీఫా ఆమెను పిలుస్తున్నాడు. ఆయన ఆమెకు ఇచ్చిన అభయం ఇదిగో. మీ అమ్మ తస్కరించిన సామాన్లు అన్నీ గుర్రాల మీదకి ఎత్తించు అన్నాడు హసన్. దిలైలా మేడ దిగి వచ్చింది. ఆమె దొంగిలించిన సరుకంతా గుర్రాల మీద వేయించారు. ఖలీఫా దగ్గరికి వెళ్లేందుకు దిలైలా తనకున్న దుస్తులలోకెల్లా మంచివి ధరించింది. నువ్వు తీసుకున్న సామానంతా వచ్చినట్టేనా అని హసన్ దిలైలాను అడిగాడు. అహ్మదు, అతని భటులు వేసుకున్న దుస్తులు తప్ప అంతా ఇచ్చేశాను. నిజానికి ఆ దొంగతనంతో నాకు ఎలాంటి సంబంధమూ లేదు అన్నది దిలైలా హసన్తో. హసన్ నవ్వి, అవునులే, అది మరొకరి పని కదా అన్నాడు నవ్వుతూ. ఇద్దరూ దర్బారు చేరుకున్నారు.
దిలేలాను చూడగానే ఖలీఫాకు ఆగ్రహావేశం వచ్చింది. ఆమె చేసిన దురంతాలు తలుచుకుని ఆయన ఆమె తల నరికేయమని భటులకు ఉత్తర్వు ఇచ్చాడు. హసన్ ఆయన ఇచ్చిన అభయం గుర్తు చేయవలసి వచ్చింది. అప్పుడు ఆయన శాంతించి, నీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు దిలేలా, నేను పావురాల టపా నడిపిన అధికారి భార్యను అన్నది దిలేలా. నువ్వు చాలా ప్రయోజకురాలిగా ఉన్నావు, వీరందరినీ నువ్వు ఎందుకు మోసం చేయవలసి వచ్చింది అని అడిగాడు ఖలీఫా. దిలేలా ఖలీఫా ముందు మోకరిల్లి, ఏలిన వారు నన్ను మన్నించాలి, నేను ధనాశతో ఈ దొంగతనాలు చేయలేదు. నా భర్త నడుపుతూ ఉండిన పావురాల టపాను నేను నడుపుతానంటే ఏలిన వారు అనుమతించారు కారు. కానీ దొంగతనాలు చేయటంలో ఘటికులైన ఈ హసన్ అహ్మద్లకు పెద్ద పదవులు ఇచ్చారు. వారికున్న వాటి సామర్థ్యం నాకు కూడా ఉన్నది అని రుజువు చేస్తే పావురాల టపా నడిపే ఉద్యోగం నాకు ఇప్పిస్తారేమో అన్న ఆశతో ఇలా చేశాను అన్నది. ఆమె మాటలు ఖలీఫాకు నమ్మదగినవిగానే తోచాయి. ఆయన ఫిర్యాదీలందరికీ వారి వారి సొత్తు ఇప్పించి దిలేలా కేసి తిరిగి, ఇంతకు నువ్వు కోరేది ఏమిటి అన్నాడు. నా భర్త చేసిన ఉద్యోగము జీతము నాకు దయచేయించండి. పావురాల టపా నడిపే విధానమంతా నాకు పూర్తిగా తెలుసు. టపా పావురాలను పోషించినది నేను, నా కూతురును. మేమే వాటికి ఉత్తరాలు కొట్టేవాళ్ళం. పావురాల టపా నిమిత్తం ఏలిన వారు పెద్ద దివాణం ఏర్పాటు చేసి దాని రక్షణకు గాను 40 మంది నీగ్రో బానిసలను, 40 వేట కుక్కలను ఇచ్చారు. ఆ దివాణాన్ని నిర్వహించింది నా భర్త కాదు, నేను. అందుచేత ఆ పని నిర్వహించడం నాకు ఎంతమాత్రం అసాధ్యం కాదు అన్నది దిలైలా. ఆమె కోరిక సక్రమమే అని ఖలీఫాకు తోచింది. దిలైలాను పావురాల టపా నిర్వాహకురాలిగా నియమిస్తూ ఆయన ఆజ్ఞాపత్రం తయారు చేయించాడు. ఆ రోజే దిలైలా తన మకామును పావురాల టపా దివాణానికి మార్చి తన ఇంటి సామాను యావత్తు ఆ దివాణానికి తరలించింది. 40 మంది నీగ్రో బానిసలు దివాణానికి తిరిగి వచ్చారు. 40 వేట కుక్కలు కూడా వచ్చాయి. నీగ్రోలకు దిలైలా ఎర్రటి జరి దుస్తులు ఏర్పాటు చేయించింది. దివాణంలో 41 మేకు కొట్టించి ఆ మేకులకు అహ్మద్ దుస్తులు, 40 మంది భటుల దుస్తులు తన కుమార్తె సాధించిన విజయానికి చిహ్నాలుగా తగిలించింది. ఆమె రోజూ మగదుస్తులు వేసుకుని నెత్తిమీద వెండి పావురం గల బంగారు టోపీని ధరించి రాజభవనానికి వెళ్ళి టపా చేయవలసిన సందేశాలు తెస్తూ ఉండేది. తల్లి కూతుళ్లకు రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. పై సంఘటనలు జరిగిన కొద్ది రోజులకు ఒక యువకుడు కైరో నగరం నుంచి బాగ్దాద్ నగరానికి వచ్చాడు. వాడి అసలు పేరు అలీ. కానీ వాడికి పాదరసం అనే సార్థక నామం ఉండేది. వాడు చాలా అందమైన యువకుడు, కానీ గజ దొంగ. ప్రస్తుతం బాగ్దాదులో కొత్వాల పదవిలో ఉన్న అహ్మద్ కైరోలో గజదొంగగా జీవిస్తున్నప్పుడు పాదరసం అహ్మద్ వద్దనే దొంగతనంలో శిక్షణ పొందాడు.
అహ్మద్ కైరో నగరం వదిలేసి బాగ్దాద్ చేరి అక్కడ కూడా గజ దొంగగా ఖ్యాతి సంపాదించుకుంటున్న కాలంలో ఈ అలీ కైరోలో దొంగల పెద్దగా పరిణమించాడు. అతను ఎన్నోసార్లు పట్టుబడి కూడా అవలీలగా తప్పించుకుపోవటం చేత అతనికి పాదరసం అన్న పేరు వచ్చేసింది. పాదరసం అలీని బాగ్దాదుకు పిలిపించిన వాడు కొత్వాల అహ్మదే. దిలైలాను పట్టుకునే ప్రయత్నంలో జీనాబ్ చేతిలో దుర్భరమైన అవమానానికి గురి అయిన నాటి నుంచి అహ్మద్కు ప్రతి క్షణము పాదరసం గుర్తుకు రాసాగాడు. తాను కైరోలో ఉన్నప్పుడు వాడు తనకు కుడిభుజంలాగా ఉండేవాడు. వాడే గనక తన పక్కన ఉండి ఉంటే తనకు ఆ పరాభవం జరగకపోను. దిలేలా మీద తాను స్వయంగా పగ తీర్చుకునే అవకాశం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఆమె హోదా తన హోదాకు ఏమీ తక్కువ కాదు. అందుచేత అహ్మద్ పాదరసం ద్వారా పగ తీర్చుకోదలచి అతని బాగ్దాద్ నగరాన్ని పిలిపించాడు. పాదరసం బాగ్దాదు నగరం చేరుతూనే అహ్మద్ ఇంటికి వచ్చాడు. అతన్ని చూడగానే అహ్మద్కు ప్రాణం లేచి వచ్చినట్టయింది. తమ్ముడు, నువ్వు నా ఇంట కొన్నాళ్ళు రహస్యంగా ఉండాలి. నీతో ఒక రాజకార్యం ఉన్నది. అది పూర్తి అయ్యాక నిన్ను నేను స్వయంగా ఖలీఫా వద్దకు తీసుకుపోయి సిఫార్సు చేసి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు అహ్మద్ పాదరసంతో. అహ్మద్ ఇంట 2 రోజులు రహస్యంగా గడిపిన మీదట పాదరసం బయటికి పోవాలని తహతహలాడాడు. అతనికి ఖైదులో ఉన్నట్టు అనిపించింది. అందుచేత మూడో రోజు అహ్మద్ రాజభవనానికి బయలుదేరిపోగానే పాదరసం బాగ్దాద్ నగరం అంతా చుట్టపట్టి వద్దామనే ఉద్దేశంతో ఇంటి నుంచి చల్లగా బయటికి వచ్చాడు. పాదరసం వీధి వెంట కొంత దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక విచిత్ర దృశ్యం కనిపించింది. ఒక ముసలిది మగదుస్తులు ధరించి, నెత్తిన వెండి పావురంగల బంగారు టోపీ ధరించి గుర్రం మీద వీధి వెంట పోతున్నది. ఆమె వెంట ఎర్ర జలతారు దుస్తులు ధరించిన నీగురోలు పోతున్నారు. ఆ ముసలిది దిలైలా, నీగురోలు ఆమె నౌకర్లు. ఆ ఉదయం దిలైలా రాజభవనానికి వెళ్ళి పావురాల టపా ద్వారా పంపవలసిన టపా అంతా పోగు చేసుకుని తన ఇంటికి వెళ్ళిపోతున్నది. దిలైలా పాదరసం అలీని చూసింది. అతని అందానికి ఆశ్చర్యపడింది. కానీ అతని కళ్ళల్లో ఆమెకు అహ్మద్ లక్షణాలు కొన్ని కనిపించాయి. దానికి కారణం ఉన్నది. అహ్మద్ శిష్యరికం చేయటంలో పాదరసం తనకు తెలియకుండానే అహ్మద్ లాగా చూడటము, ముఖాలు పెట్టడము నేర్చుకున్నాడు. అంతేకాక పాదరసం అహ్మద్ ఇంటి దిక్కు నుంచి రావటం కూడా దిలేలా గమనించింది. ఆమె ఇల్లు చేరుకుని తన కుమార్తె అయిన జీనాబ్కు తాను చూసిన యువకుడిని గురించి వర్ణించి చెప్పి, కొత్వాల అహ్మద్ వీడిని ఎక్కడి నుంచో పిలిపించాడు అని నాకు అనుమానం. వాడు నగరాన్ని వింతగా చూస్తున్నాడు. ఇక్కడ వాడు కాడు, కొత్తగా దిగాడు. ఏమైనా మనం మన జాగ్రత్తలో ఉండటం చాలా మంచిది అన్నది.
ఎంతెంత వాళ్ళని లక్ష్య పెట్టని దానివి, మీసాలు గడ్డము కూడా సరిగ్గా రాని ఈ కుర్రాడు గురించి అంత బెదురుగా మాట్లాడతావేం? ఇతగాడి సంగతి నేను చూస్తానుండు అన్నది జీనాబ్. ఆమె అందమైన దుస్తులు ధరించి, కళ్లకు కాటుక పెట్టుకుని, మేలి ముసుగు వేసుకుని, చేత సంచి పట్టుకుని మెరుపుతీగ కదులుతున్నదా అనిపించేటట్టు వీధిలోకి నడవసాగింది. ఆమె వీధి వెంట కొంత దూరం వెళ్ళాక ఒక దుకాణం దగ్గర పాదరసం కనిపించాడు. తల్లి చేసిన వర్ణనను బట్టి జీనాబ్ అతన్ని గుర్తుపట్టింది. ఆమె అతన్ని రాచుకుంటూ ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి కోపంగా కబోది పక్షి అన్నది. పాదరసం ఆమె కేసి చూసి ఆమె అందాన్ని నిర్ఘాంతపోయాడు. అతను నవ్వుతూ, ఏం చక్కదనం, ఎవరిదానివి అని అడిగాడు. ఒక వర్తకుడు కూతుర్ని, ఇంకో వర్తకుడి భార్యను. మీ ధోరణి చూడగా ఊరికి కొత్తలాగా ఉన్నది. మీ బస ఎక్కడా అని అడిగింది జీనాబ్. అహ్మద్ ఇంట తాను ఉంటున్నది రహస్యం కనుక పాదరసం ఇంకా బస చూసుకోలేదు, చూడాలి అన్నాడు. అయితే మా ఇంటికి రండి, మాది చాలా పెద్ద లోగిలి. నా భర్త దుకాణానికి వెళితే నేను ఒంటరిగా ఉంటాను అన్నది జీనాబ్. ఆమె ఆహ్వానాన్ని అందుకోవటం మంచిది కాదేమో అని పాదరసం కొద్దిగా శంకించాడు. కానీ తనకు ఈ నగరంలో ఎవరూ తెలియదు. యాదృచ్ఛికంగా వీధిలో కనిపించిన ఒక ఆడమనిషి తనకు శత్రువై ఉండే అవకాశం లేదు. అందుచేత ఆమె వెంట వెళ్ళి ఆమె తత్వం ఏమిటో తెలుసుకుందాము అని అతను అనుకున్నాడు. జీనాబ్ అతన్ని చాలా వీధులు తిప్పి ఒక పెద్ద భవనం ముందు ఆగి తాళం చెవి కోసం సంచిలో వెతకనారంభించింది. అది ఒక గొప్ప వర్తకుడి ఇల్లు. ప్రస్తుతం ఆ ఇంట్లో ఎవరూ లేరు. వర్తకుడు ఉదయం ఇంటికి తాళం వేసి దుకాణానికి పోతాడు. రాత్రి దాకా తిరిగి రాడు. ఈ మాట జీనాబ్కు తెలుసు. అయ్యో, తాళం చెవి కాస్త పారేసుకున్నాను, ఏం చేయాలి? తాళం మీరేమైనా తీయగలరా అడిగింది జీనాబ్. అంత పెద్ద తాళాన్ని పాదరసం క్షణంలో తీశాడు. అతడి హస్తలాఘవాన్ని బట్టి అతను గజదొంగి అని జీనాబ్ రూఢి చేసుకున్నది. ఇద్దరూ లోపలికి వెళ్ళాడు. మీరు హాల్లో కూర్చోండి, నేను బావి నుంచి నీరు తెచ్చి వంట చేస్తాను అన్నది. జీనాబ్ ఈ మాట అంటూ బిందె తీసుకుని దొడ్లోకి వెళ్ళింది. కొంచెం సేపు అయ్యాక దొడ్లో నుంచి జీనాబ్ కెవ్వున కేకపట్టడం విని ఏం జరిగిందో అని పాదరసం దొడ్లోకి వెళ్ళేసరికి జీనాబ్ బావిలో వేసిన చేదను పైకి లాగకుండా బావిలోకి తొంగి చూస్తూ కనిపించింది. ఏమైంది అని అడిగాడు పాదరసం. నా రవ్వల ఉంగరం 500 దీనారాలకు నిన్ననే నా భర్త కొనిపెట్టాడు. అది కాస్త బావిలో పడిపోయింది. నా భర్తకు తెలిస్తే చంపేస్తాడు అని జీనాబ్ లబలబలాడింది. ఇంతే కదా, నేను దిగి తీస్తానుండు అన్నాడు పాదరసం. అతను బావి మీద ఉన్న అడ్డదూలానికి మూకు కట్టి బావిలోకి దిగాడు. అతను ఉంగరం కోసం వెతకడానికి మూకు వదిలి నీటిలో మునగగానే జీనాబ్ మూకు పైకి లాగేసి, నిన్ను అహ్మద్ వచ్చి పైకి తీసేదాకా అందులోనే ఉండు అంటూ అతని దుస్తులు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది.
మాయదారి ముసలిది నాలుగవ భాగం సమాప్తం. ఐదవ భాగం త్వరలో మరొక వీడియోలో.